Welcome to CPN News. కామారెడ్డి పురపాలక సంఘం కార్యాలయంలో మున్సిపల్ శాఖ అకౌంటెంట్ రాములు సమయపాలన పాటించడం లేదు. మున్సిపల్ కార్యాలయానికి ప్రతిరోజు 12 గంటలు దాటిన తర్వాత ప్రతిరోజు వస్తున్నాడని, వచ్చి మళ్లీ ఏదో టైంలో వెళ్లిపోతున్నాడని ఆరోపణలు మీడియా దృష్టికి రావడంతో మున్సిపల్ కమిషనర్ రాజేందర్ రెడ్డిని మీడియా వివరణ కోరగా మీడియాతో మున్సిపల్ కమిషనర్ రాజేందర్ రెడ్డి మాట్లాడారు. అకౌంటెంట్ రాములు ఎప్పుడొస్తే ఏముందుండి, అతను లేకపోతే అకౌంటెంట్ రాములు పనులు ఆగడం లేదు కదా అని సమాధానం చెబుతున్నారు. మున్సిపల్ కార్యాలయానికి ఎన్ని గంటలకు రావాలని అడిగితే అకౌంటెంట్ సెక్షన్ అనేది చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి కాబట్టి తన పని తాను చేసుకుంటున్నాడని, అతను ఎప్పుడు వస్తే ఏంటి, మీకు వారితో ఏమన్నా పని ఉందా అని చెప్పడం చాలా విడ్డూరకరంగా ఉంది. సమయాల పాలన పాటించని మున్సిపల్ అకౌంటెంట్ రాములు పైన జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ చర్యలు తీసుకుని సమయ పాలన పాటించాలని ప్రజలు కోరుతున్నారు.
బడ్జెట్ వర్క్ నడుస్తుంది, బడ్జెట్ ప్రిపరేషన్ కావాలి కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వీళ్ళు వచ్చి డిస్టర్బ్ చేయడం వల్ల ప్రాబ్లం అవుతుంది కాబట్టి బడ్జెట్ ప్రిపరేషన్ కోసం ఉన్నారు.
అంటే
ప్రిపేర్ చేస్తారు. బయట ఎక్కడో ఉంటారు ప్రిపేర్, ఎందుకంటే ప్రిపరేషన్ కొంచెం డిస్టర్బెన్స్ ఉండదు కదా.
వాళ్ళ కంఫర్టబుల్ ఉన్న ప్లేస్.
అంటే ప్రిపరేషన్ అనేది పీస్ఫుల్గా ఉండేటప్పుడు చేయాలి. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వీళ్ళు ప్రతిసారి వచ్చి డిస్టర్బ్ చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి చేస్తున్నారు బడ్జెట్.
సార్.
బడ్జెట్ ప్రిపరేషన్ ఉన్నారు.
వాళ్ళకు జనరల్గా అకౌంట్స్ ఆఫీసర్కి వేరే వాళ్ళతో ఏం సంబంధం ఉంటుంది? వేరే వాళ్ళతో ఏం సంబంధం ఉంటుంది అకౌంట్స్ ఆఫీసర్కి?
అతని వరకు అతను చేసుకుంటే బాగుండు. ఎంతమంది ఉంటారు సెక్షన్లో?
మళ్ళీ ఇంకొకరు ఉంటారు, ఇద్దరు ఉంటారు, ఇంకా మొత్తం ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు.
ముగ్గురు.
చేస్తారు. ఆయనకు వచ్చిన పని ఆయనే పని ఉంటే ఎట్లా చేస్తారు?
ఇప్పుడు నేను ఏమంటున్నాను సార్, జనరల్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు ఒక నలుగురు
ఎవరు చేసేది వాళ్ళు పని చేస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు దీంట్లో ఒకటి ఏంటంటే విషయం ఏంటంటే, నేను జనరల్గా అందరికీ అవసరం, కానీ అకౌంట్స్ ఆఫీసర్ అన్నట్టు ఎవరికి అవసరం?
రైట్. అవును,
జనరల్గా దానికి సంబంధించిన ఆఫీసర్ అది ఆయనకు డైరెక్ట్గా ప్రాబ్లం చెప్పుకోవడానికి ఏముండదు.
సంబంధించిందని అవసరం వాళ్ళ దాంట్లో.
ఎందుకంటే ఆయన ఒక ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, ఇంజనీర్కి అయితే ఇమ్మీడియట్గా వెళ్ళి ఆయనతో చాలా పనులు ఉంటాయి. నల్ల అవసరం లేదని చెప్పొచ్చు, ఇది చెప్పొచ్చు.
అవును,
అకౌంట్స్ వాళ్ళకి ఏంటంటే అకౌంట్స్కి సంబంధించిన వాళ్ళే వెళ్తారు, దానికి సంబంధించిన వాళ్ళు వెళ్తారు.
ఉన్న నలుగురు కూడా.
ఆడ వాళ్ళు ఎందుకు రాడు?
అవును.
ఆ టైమింగ్స్ ఏ టైం సార్?
అందరికీ ఉండే టైమింగ్స్ ఉంటాయి అందరికీ.
ఇప్పుడు ఎంత అవుతుంది సార్ టైం?
ఇప్పుడు చెప్పిన కదా బడ్జెట్ ప్రిపరేషన్లో ఉన్నాడని
ఎప్పటి వరకు సార్?
ఎన్ని రోజుల నుంచి ఉన్నారు సార్?
ఉంటుంది, అయ్యేదాకా చూస్తారు. ఇప్పుడు అది ముఖ్యం కదా, బడ్జెట్ ప్రిపరేషనే కావాలి కదా.
మేము.
సరే మరి మీకు ఉన్నది పని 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 చేసుకునేటప్పుడు వస్తున్నాడు, మీకు డిస్టర్బ్ ఏం కాలేదు కదా? ఏమైనా పని డిస్టర్బ్ అయిందా చెప్పండి. మీరు పని డిస్టర్బ్ అయిందా అదేమన్నా చెప్పండి. ఇప్పుడు మీకేం డిస్టర్బ్ అయిందో చెప్పండి, చెప్తే నేను మాట్లాడతాను అంటున్నా. అవసరం డిస్టర్బ్ ఏముంది అందరూ మీరు అదే మాట్లాడుతున్నారు పదే పదే. ఇప్పుడు నేనేం అడుగుతున్నా, ఇప్పుడు ఆయన పని చేస్తున్నాడు అని చెప్తున్నాము. పని చేయకపోతే డిస్టర్బ్, ఈ పని ఏమైనా ఆయన వల్ల ఇప్పుడు ఎవరికైనా జరిగిందా, అన్యాయం జరిగిందా? సొంత ఇంట్రెస్ట్ ఏంటి మీకు? మీకు ఫలానా వచ్చి నాకు ఈయన వల్ల నష్టం జరిగింది అది చెయ్యండి.